Pratidhwani కి స్వాగతం. భారత్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గగన్యాన్లో కీలక ఘట్టాలు ఒక్కొక్కటిగా కొలిక్కి వస్తున్నాయి. ప్రాజెక్టులో కీలకమైనటువంటి వాహన నౌక పరీక్షను ఇప్పటికే ఇస్రో విజయవంతంగా పూర్తి చేసింది. రోదసిలోకి వెళ్లేందుకు నలుగురు వీరులు సిద్ధమయ్యారు. ఆ వ్యోమగాములను స్వయంగా ప్రధాని జాతికి పరిచయం చేశారు. ఇక ఇందులో ఉన్నట్టు జరగాల్సింది ఏంటి? ఎందుకు ఇంత పట్టుదలగా భారత్ ఈ ప్రాజెక్టును చేపట్టింది? ఈ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఉన్నటువంటి సవాళ్ళు ఏంటి? దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఇదే అంశంపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ జి వెంకటనారాయణ గారు, ఇస్రో విశ్రాంత సీనియర్ శాస్త్రవేత్త, G S L V Mark three deputy project director. Raghunandan Kumar గారు, Planetary Society of India director. Okay Venkatanarayana గారు, అసలు ఏమిటి gaganyaan, ఇంత ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ప్రాజెక్టు యొక్క ప్రత్యేకతలు ఏంటి సార్ అసలు?
మీకు అందరికీ తెలిసిందే, ఇంతకుముందు మనకు రాకేష్ శర్మ గారు కరెక్ట్గా నలభై సంవత్సరాల క్రితం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మనకు అంతరిక్షంలోకి వెళ్ళారు.
Sir
The only one person from India. So అది రష్యా నుంచి మనం ప్రయోగించడం జరిగింది. ఇప్పుడు ఈ గగన్‌యాన్ ద్వారా మనం ఏంటంటే ఇండియా మనం ఒకటి హ్యూమన్ మిషన్, మానవ సహిత మన రాకెట్ ప్రయోగాలని చేపట్టింది. ఈ కార్యక్రమంలో మనం శ్రీహరికోట నుంచి మన సొంత రాకెట్లో మన ఇండియన్ని మన భూమి నుంచి మన కక్షలకు పంపిస్తాము. So low earth orbit four hundred kilometres హైట్లోకి పంపించడం, ఆ ఆస్ట్రోనాట్లని మనం three to seven days, maximum seven days మనం కక్షలో ఉంచి అక్కడ మనం ఎక్స్పెరిమెంట్స్ మెడికల్ సందర్భంగా మెటీరియల్స్ సంబంధించినవి ఎక్స్పెరిమెంట్ చేసి తిరిగి సురక్షితంగా వాళ్ళని మనం భూమికి తిరిగి తీసుకురావటం, ఇది మెయిన్గా మనం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం గగన్‌యాన్ మిషన్లో. సో దీనికోసం ఏంటంటే మనం ఎల్విఎం త్రీ అని చెప్పబడే మన బాహుబలి రాకెట్ మీ అందరికీ తెలుసు. మన చంద్రయాన్ త్రీ కూడా అదే రాకెట్ వాడాము.
చంద్రయాన్
ఇదే రాకెట్ని ఇప్పుడు మనం హ్యూమన్ రేటింగ్ అంటే మనం దాని యొక్క రిలయబిలిటీ, మనం మార్జిన్ ఆఫ్ సేఫ్టీ ఇవన్నీ ఇంక్రీజ్ చేస్తూ it is safe to carry humans, human beings అని చెప్పి మనం సర్టిఫై చేసి దాన్ని ఇంప్రూవ్ చేసి సో ఆ వెహికల్ని మనం వాడతాం మనం.
సార్. ఓకే రఘునందన్ గారు, అసలు ఇంత అంటే ఇస్రో ఇంత పట్టుదలగా ఈ ప్రాజెక్టుపై పనిచేయడానికి అసలు కారణం ఏంటంటే gaganyaan వల్ల సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా చూస్తే ఏంటి ఏంటి ఎలాంటి లాభాలు ఉంటాయి?
డెఫినెట్గా చాలా లాభాలు ఉంటాయండి. అయితే మన ప్రోగ్రామ్ బేసికల్గా ఏంటంటే, మన తొలినాళ్ళలో మన ఇస్రో ప్రోగ్రామ్ మొదలుపెట్టినప్పుడు దైనందిన జీవితంలో సామాన్య మానవుడి జీవితాన్ని మెరుగుపరచడం అనే ఒక ఉద్దేశంతో మనము మన ప్రోగ్రామ్స్ మొదలుపెట్టాం.
సార్
అంటే విదేశాల వాళ్ళు వాళ్ళు అంతరిక్షంలో వెళ్తున్నారు, వాళ్ళు మూన్ మీద దిగుతున్నారు అనే ఉద్దేశం కాకుండా ఒక కామన్ మ్యాన్ లైఫ్ని ఎట్లా బెటర్ చేద్దామనే ఒక ఉద్దేశంతో మన ప్రోగ్రామ్ మొదలుపెట్టాం. అలా మొదలు పెడుతూ చేస్తూ చేస్తూ ఈరోజు పరిస్థితి ఏంటంటే మనం చంద్రమండలంకి వెళ్ళగలుగుతున్నాం, సూర్యుడి దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. అంటే సూర్యుడికి ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళి పరిశోధన చేసే పరిస్థితులే కానీ, అంగారగ్రహాన్ని పరిశోధన చేయడం కానీ ఇవన్నీ చేసుకొస్తున్నామండి. ఇందులో విశ్వానికే కొత్త నిజాలు చెప్పే పరిస్థితిలో కూడా మన భారతదేశం ఈరోజు ఉందని మనం చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు దీంట్లో మిగిలిపోయింది ఏంటంటే మానవ సహిత మిషన్. ఆ మానవ సహిత మిషన్ ఇందాక మనకు సార్ చెప్పారు, ఎలా విదేశాల మీద ఆధారపడకుండా సొంత గడ్డ మీద నుంచి సొంత వెహికల్ ద్వారా మన వ్యోమగాములని అంతరిక్షంలోకి తీసుకెళ్ళాలి. ఇది ఒక టాస్క్ అనమాట. అంటే ఇది ఒక పెద్ద గోల్ ఇది. సో ఏపీజే అబ్దుల్ కలాం గారు కానివ్వండి, అట్లాంటి పెద్దవారందరూ కూడా ఇట్లాంటి డ్రీమ్స్ని మనకి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో అది అనుకున్న విధంగానే శాస్త్రవేత్తలు ఇప్పుడు లాంచ్ వెహికల్ని ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఏదైతే ఎల్విఎం త్రీ ఉందో ఆ ఎల్విఎం త్రీ మీద పనిచేస్తున్న చేసిన శాస్త్రవేత్త ఈరోజు మన ఈటీవీ స్టూడియోలో ఉన్నారు.
సరే
అంటే last sir retire retire last జూలైలో అయ్యారు. జూలైలో రిటైర్ అయ్యక ముందు ఆయన పనిచేసిన వెహికల్ ఏంది అంటే చంద్రయాన్ త్రీని భూమి కక్షలో పెట్టిన వెహికల్ మీద ఆయన పనిచేశారు. సో ఇప్పుడు అది హ్యూమన్ రేటెడ్గా కూడా అవుతుంది, వెహికల్ రెడీగా ఉన్నదండి. అదేవిధంగా వ్యోమగాములు గత నాలుగు సంవత్సరాల నుంచి ట్రైనింగ్ పొందుతూ ఉన్నారు. సో మొత్తానికి అన్నీ రెడీగా ఉన్నాయి. కాకపోతే ఇంకా కొన్ని టెస్టులు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఇప్పటిదాకా మనము ఎట్లాంటి మనుషులు లేకుండా చాలా శాటిలైట్స్ పంపించాం, ఎన్నెన్నో ప్రయోగాలు చేసాం. కానీ ఇప్పుడు ఇది జీవితం, నలుగురు వ్యోమగాములకు జీవితంతో కూడిన వ్యవహారం కాబట్టి ఇది చేయాలి. అయితే ఎందుకు చేయాలి అని అనుకుంటే విశ్వవ్యాప్తంగా మనం చూస్తే అమెరికా లాంటి దేశాలు కానివ్వండి, రష్యా కానివ్వండి, వీళ్ళందరూ కూడా వారు సొంత వెహికల్తో సొంత వ్యోమగాములు పంపించుకున్నారు. సో భారతదేశం కూడా ఇది చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే రాను రోజుల్లో విశ్వాంతరాల్లో చాలా పరిశోధనలు మనం చేస్తాం. అదేవిధంగా చంద్రమండలం అయితేనేమి, గ్రహశ ఒకవేళ గ్రహశకలాలు మనం తీసుకున్నట్లయితే చాలా విలువైన ఖనిజాలు అందులో ఉన్నాయండి. సో అవన్నిటిని కూడా వెలికి తీసి ఒకవేళ ఎర్త్కి తీసుకురావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సొంత వెహికల్, సొంత వ్యోమగాములు ఉండాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఇది ఎంత సీరియస్గా ఉంది అని చెప్పాలంటేనండి, ఐదు సంవత్సరాల క్రితం అమెరికాలో వారు ఒక లా పాస్ చేశారు. అక్కడ అమెరికన్ కంపెనీస్ ఏదైనా గ్రహశకలానికి వెళ్ళి మైనింగ్ చేసి ఎర్త్ మీద తీసుకొచ్చి అమ్ముకోవచ్చు అనే ఒక పవర్ని అమెరికన్ గవర్నమెంట్ అమెరికన్ కంపెనీస్కి ఇచ్చిన పరిస్థితి. అంటే ఇది ఎంత సీరియస్గా ఉందని అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా మన భారతదేశం కూడా ఇట్లాంటి అవకాశాలు, అంటే మనకి రిసోర్సెస్ అంతరించిపోతూ ఉన్నాయండి. సో ఇట్లా గ్రహశకలాలు కానివ్వండి, చంద్రమండలం నుంచి కానివ్వండి, విలువైన రిసోర్సెస్ తీసుకురావాలి, తీసుకెళ్ళాలి అనుకుంటే కనుక మనకి వ్యోమగాములతో ఉన్న మిషన్స్ కావాలి. కాబట్టి ఈ gaganyaan అనేది సక్సెస్ కావాలనేది నేను అనుకుంటున్నానండి.
ఓకే ఓకే వెంకటనారాయణ గారు, అంటే ఇప్పటికే అంటే ఒక నలుగురు సార్ అన్నట్టు నలుగురు సిద్ధమయ్యారు. అదేవిధంగా వాహన నౌక పరీక్ష కూడా పూర్తయింది. ఇంకా జరగాల్సిందంటే ఏ ఎన్ని దశలు ఉంటుంది? చివరిగా అంతరిక్షంలోకి అడుగు పెట్టడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? ముందు దానికి ముందున్నట్టు కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయంటున్నారు. ఆ సవాళ్ళు ఏంటి అసలు?
ఎస్, అవేంటంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పుడు ఎల్విఎం త్రీని ఇప్పుడు హ్యూమన్ రేటింగ్ హెచ్ఎల్విఎం త్రీగా మనం దాన్ని చేయాలి. ఎలా చేస్తామంటే ఈవెన్ మనకు first stage, second stage, third stage, solid, liquid and cryo stages ఉన్నాయి. ఈ మూడు స్టేజ్లు అంటే ఒక్కొక్కటి మనం హ్యూమన్ రేటింగ్ వాటికి ఉన్నటువంటి మార్జిన్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ మనం రావాలి అండ్ వాటిని క్వాలిఫై చేసి టెస్ట్ చేయాలి. ఇప్పటి వరకు మనం first stage, second stage, even last week కూడా మనం థర్డ్ టైం మనం సక్సెస్ఫుల్గా దాన్ని మనం రీక్వాలిఫై చేసి కన్ఫర్మ్ చేసుకున్నాం క్రయో స్టేజ్ని. అది లాంచ్ వెహికల్ వైపు ఒకటి, existing launch vehicle. And second thing ఏంటంటే when we are humans are involved, always the mission philosophy is changes from the mission success to crew safety. ఇక్కడ క్రూ సేఫ్టీ is important. అందుకోసం ఏంటంటే ఇప్పుడు ఇందులో ఒక new element crew escape system. మీరు కనుక గమనిస్తే ఇప్పుడు హ్యూమన్ రిలేటెడ్ లాంచ్ వెహికల్కి ఏంటంటే ఈ రాకెట్ మీద, మెయిన్ రాకెట్ మీద ఒక చిన్న ఒక టవర్ లాగా ఉంటుంది, ఒక చిన్న బుల్లి రాకెట్ ఉంటుంది. అది crew escape system with solid propellants. In case of any emergency, suppose launch pad మీద ఇప్పుడు ఎవ్రీథింగ్ రెడీగా ఉంది, okay, T minus two and half hours crew లోపలికి వెళ్తారు. So everything done, okay, now T minus twenty minutes, T minus ten minutes. ఇప్పుడు పెద్ద ఏదో అక్కడ ఫ్రమ్ ఫైర్ యాక్సిడెంట్ అయింది లాంచ్ ప్యాడ్ మీద. ఆ టైంలో వీళ్ళు క్రూ బయట రాలేరు. వాళ్ళ కోసం అంటే ఆ సమయంలో ఇమ్మీడియట్గా ఆ బ్లాస్ట్ నుంచి, ఫైర్ యాక్సిడెంట్ నుంచి కాపాడడానికి ఏంటంటే క్రూ ఎస్కేప్ సిస్టమ్ని మేము వాడతాం. అక్కడ ఏంటంటే ఆ క్రూ మోడ్యూల్ ఎక్కడైతే వీళ్ళు క్రూ కూర్చుంటారో అక్కడ సపరేట్ చేసేసి ఆ పైన ఉన్నటువంటి చిన్న రాకెట్, టవర్ లాంటిది ఉన్నటువంటి రాకెట్ ఈ క్రూ మోడ్యూల్తో సహా ఈ మనుషులు తీసుకుని వెళ్ళి దూరంగా తీసుకెళ్ళి పక్కన ఉన్నటువంటి బే ఆఫ్ బెంగాల్లో సేఫ్గా విత్ పారాషూట్స్ తోటి అది ఫ్లాష్ డౌన్ చేసేసి మనం దింపుతుంది. In case of even ongoing టైంలో కూడా ఏమైనా ప్రాబ్లం వస్తే, so during the first stage solid motors run అవుతున్నాయి. సో ఆ టైంలో ఏమవుతుందంటే మనం ఈ సాలిడ్ మోటార్స్ మనం స్విచ్ ఆఫ్ చేయలేము మనం. అటువంటి ఏంటంటే ఈ రాకెట్ని, ఈ క్రూ ఎస్కేప్ సిస్టంలో ఉన్నటువంటి రాకెట్ని మనం ఇగ్నైట్ చేసి ఈ వెళ్తున్న రాకెట్ కంటే కూడా ఎక్కువ స్పీడ్ తోటి దాని నుంచి దూరంగా తీసుకెళ్ళి పక్కకు తీసుకెళ్ళి మళ్ళీ అదే విధంగా పక్కన సముద్రంలో పడేటట్టుగా పారాషూట్స్తో సహాయంతో చేశారు.
వేయాలి.
సో ఇప్పుడు ఆ విధంగా ఈ లాంచ్ ప్యాడ్ మీద జరిగే ఏమైనా ప్రమాదానికి ఊహించి ఎలా బిహేవ్ చేయాలి అనే టెస్ట్ అయిపోయింది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు ఈ ఒక మధ్యలో ఒక సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ హైట్లో మనకి ఏంటంటే ఈ స్పీడ్ ట్రాన్సోనిక్ అంటే ఒక మ్యాక్ నెంబర్, మన యొక్క సౌండ్ స్పీడ్ దాటేసి వెళ్ళేదాన్ని ఒక మ్యాక్ నెంబర్ అంటారు, సౌండ్ స్పీడ్ని. సో దాని తర్వాత వెళ్ళే ఒక స్పీడ్ దగ్గర ఒకవేళ ఏమైనా మాల్ ఫంక్షన్ వచ్చేసి రాకెట్లో ఏమైనా ప్రాబ్లం వస్తే అబార్ట్ అయితే how rocket behave చేస్తుంది అదొకటి. అట్లనే అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు ఒకటి అట్మాస్ఫియర్కి వెళ్తూ ఉంటుంది కాబట్టి హై హై ప్రెషర్ ఉన్నటువంటి రిజిమ్ ఉంటుంది మాకు. ఆ రిజిమ్లో కూడా ఒకటి ఇంకోసారి మేము సిమ్యులేట్ చేసి టెస్ట్ వెహికల్ని టెస్ట్ చేస్తాం. దాని తర్వాత అదేవిధంగా అనదర్ అనదర్ అది నాలుగోది.
నాలుగు
దాని తర్వాత ఇంకో ఇంకో fifteen to twenty kilometer high ఆల్టిట్యూడ్లో problem వస్తే how we solve it, how rocket will behaviour, ఇలా ఇంకొక రెండు మూడు టెస్టులు చేసి అవి కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి. That is about the crew escape system. And in addition to that ఇప్పుడు ఇంకా మనం డెవలప్ చేసిన కొత్త ఎలిమెంట్స్ ఇంకేమంటే crew module systems, లోపల E C L S S, environment life support system అని చెప్పి లోపల క్రూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన ఆక్సిజన్, వాటరు, కార్ దాని తర్వాత కార్బన్ డైఆక్సైడ్ రిమూవల్ సిస్టమ్, ఇవన్నీ ఎవ్రీథింగ్ మనం maintain. That is a new technology we are developing in the ISRO now, that is E C L S S. And similarly, in case of emergency, we have to wear the emergency suit, we call it is a flight suit అంటాము మేము దాన్ని. సో దాన్ని ఒకటి తయారు చేస్తున్నాము. దాని తర్వాత ఇప్పుడు ఇవన్నీ సిస్టమ్స్ అయిపోయిన తర్వాత ఈ ప్యాడాబాట్ టెస్ట్లు అయిపోయినాయి. దాని తర్వాత ఈ crew escape system realization, testing, qualification అయిపోయిన తర్వాత ఈ క్రూ మోడ్యూలు, సర్వీస్ మోడ్యూలు అన్నీ రెడీ అయిన తర్వాత ఫుల్ సెట్గా ఫుల్ సెట్గా we will have a two unmanned missions before the main manned mission. So two unmanned missions అయిన అవి కూడా సక్సెస్ అయిన తర్వాత next third third flight manned mission. ఈ టెస్ట్లో, ఈ సిఈఎస్ క్రూ ఎస్కేప్ సిస్టమ్ టెస్ట్లో ఏమైనా ఫెయిల్యూరెన్స్ అయినా ఉన్నా సరే వాటిని మళ్ళీ రెక్టిఫై చేసి రీకన్ఫర్మ్ చే చేయాల్సి ఉంటుంది. ఈ రెండు అన్మాన్డ్ మిషన్లు కూడా ఏమైనా సరే మనకు కావాల్సిన టార్గెట్స్ ఏమైనా సరే మిస్ అయితే వాటిని కూడా మళ్ళీ రిపీట్ చేసి మనం క్వాలిఫై అయిన తర్వాతనే, సేఫ్ అనుకున్న తర్వాతనే, కాన్ఫిడెంట్ అన్నప్పుడే ఎవ్రీథింగ్ అన్నీ విజువలైజ్ చేసి సిమ్యులేట్ చేసి reliability with hundred percent confidence only we will launch the final Gaganyaan mission in the maybe in the next year end twenty twenty five.
okay. Raghunandan గారు, అంటే మనకు చాలా సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చాయి, చాలా పురోగతి వచ్చింది. ప్రతిదానికి కూడా రోబోలు, రోవర్ల పైన ఆధారపడుతున్న ఆ ట్రెండ్ అంతా నడుస్తుంది. అయినప్పటికీ ఇప్పటికీ ఇంకా ఈ మానవ సహిత అంతరిక్ష యాత్రలు చేయాల్సిన అవసరం ఏంటి సార్ అసలు?
అవునండి, ఇప్పుడు యాక్చువల్గా ఏమవుతుందంటే అండి, మనం ఏ టెక్నాలజీ ఏది మాట్లాడుకున్నా ఎర్త్ వరకే మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఒకవైపు మన జీవనం చాలా సుగమంగా అవుతుందని అనుకున్న పరిస్థితిలోనే ఇంకోవైపు ఏం చేస్తున్నామంటే మన దగ్గర ఉన్న రిసోర్సెస్ అంతరించిపోవడం కానీ, ఇంకా రకరకాల ఈవెన్ ఢిల్లీ లాంటి ప్రాంతాలు మనం చూస్తున్నాం ప్రతి సంవత్సరం ఒక గ్యాస్ చాంబర్గా మారుతున్న పరిస్థితి ఉంది. అయితే స్టీఫెన్ హాకింగ్ లాంటి శాస్త్రవేత్తలు ఏమన్నారంటే ఇంకో రెండు వందల సంవత్సరాల నుంచి వెయ్యి సంవత్సరాలు మీరు భూమిని ఖాళీ చేయాలి అని చెప్పారు, లేదా ఓ భూమి లాంటి గ్రహాన్ని వెతుక్కోవాలని చెప్పారు. సో ఖచ్చితంగా ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం అంటే ఇప్పుడు రాక్షస బలులు మనం తీసుకుంటే ఒక పెద్ద గ్రహశకలం వచ్చి భూమిని తాకిందండి. తాకినప్పుడు వాటికి సైన్స్ విజ్ఞానం ఏమీ లేదు. ఇంకా చెప్పుకోవాలంటే ఈరోజు మనం అందరం కూడా నేషనల్ సైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మన ప్రేక్షకులు విద్యార్థులందరూ కూడా. ఎందుకు అంటే రేపటి శాస్త్రవేత్తల అవసరం చాలా ఉందని చెప్పి. ఎందుకంటే మన సమస్యలకి సమాధానాలు ఏదైనా మనకి కావాలి అంటే అది సైన్స్ నుంచే వస్తుంది. సో అందులో ఒక ఒక భాగం ఏమిటంటే అంతరిక్ష పరిశోధన. అంతరిక్ష పరిశోధనలో మనం చాలా అంశాలు మనం ఇప్పటికే దాటుకుంటూ వచ్చాం. సో ఖచ్చితంగా మన మానవాళి సుదూర మనం మానవాళి మనుగడ కొనసాగించాలంటే సుదూర అంతరిక్షంలోకి వెళ్ళాల్సిందే. అది అఫ్కోర్స్ చాలా రోజుల తర్వాత జరుగుతుండొచ్చు, చాలా సంవత్సరాల తర్వాత జరుగుతుండొచ్చు. దానికి పునాది రాళ్ళు వేస్తుంది ఇస్రో అని మనం చెప్పుకోవచ్చు. అంటే నిన్న ప్రధానమంత్రి గారు వ్యోమగాములను పరిచయం చేయడం కానీ, వచ్చే సంవత్సరం మనం అంతరిక్షంలో వెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా వేరే వేరే దేశాలు ఇప్పటికే చేసి ఉన్నాయండి. ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే వారు వేరే ప్లేస్కి వెళ్ళడానికి కావడానికి ఆలోచనలు చేయడానికి వాళ్ళు ముందడుగులో ఉన్నారు. సో ఖచ్చితంగా మన భారతదేశం కూడా ఈ పని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదే కాకుండా అంటే ఏదో ప్రమాదమనే కాదు, మనకి చాలా విలువైన ఖనిజాలు అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఈ గ్రహ ఆస్ట్రాయిడ్ ఫీల్డ్లో కానీ, ఆస్ట్రాయిడ్ బెల్ట్లో కానివ్వండి, లేదా చంద్రుడి మీద కానీ. సో అవన్నీ తీసుకురావాలంటే ఇట్లాంటి మానవ సహిత మిషన్సే మనం చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. అఫ్కోర్స్ ఇప్పుడు మార్పు వస్తున్నదండి. అంటే వీటి పట్ల ఏదైతే మన అంతరిచ్చిపోతున్న దీని పట్ల అవగాహన వస్తుంది. కానీ సమాధానం మాత్రం ఒకటే. అంటే మనం ఎన్ని ఎంత కాపాడుకుందాం అనుకున్నా కూడా సమస్య జటిలమే అవుతుంది తప్పితే దానికి మార్గం లేదు. సో అట్లాంటి పరిస్థితుల్లో మనకి మార్గం చూపించేది, దారి చూపించేది సైన్స్, అందులో స్పేస్ సైన్స్.
ఓకే సార్, అంటే వెంకటనారాయణ గారు, ఇప్పుడు ప్రత్యేకంగా అంటే ఇప్పుడు వ్యోమగాములు అక్కడికి వెళ్ళి అంటే సుమారు మూడు రోజులు ఉంటారు అంటున్నారు. ఆ మూడు రోజుల పాటు అసలు అక్కడ ఏం చేస్తారు, ఏ అంశాలపైన వాళ్ళు పరిశోధన చేస్తారు?
Today the major goal of ISRO for the in the Gaganyaan mission is to to demonstrate the technology to go to the space, take the human beings into the space and keep them into the orbit and di orbit dynamics మనం అండర్స్టాండ్ చేసుకొని తిరిగి సేఫ్గా తీసుకురావటం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి three to seven days, maximum up to seven days. So we they have their we have the medical experiments and we have the physical science experiments, we have material science experiments. All these three to five days schedule, hour basis, hour basis, each and every astronaut is a timetable, activities are there. It is fully loaded with a lot of payloads and activities and also physiology. And the we have this space uh, motion sickness. Most of the uh, astronauts, they get vomiting sensation, they will lose the orientation. So అంటే మనం కళ్ళు తిరుగుతూ ఉంటాం, సో వామితులు అవుతూ ఉంటాం, ఇటువంటివన్నీ ఉంటాయి. సో ఇవన్నీ మిగతా సైంటిస్టులు మనకి మన ఇండియన్ బాడీ నేచర్, మన యొక్క డాటా మనం డెవలప్ చేసుకుంటాం. And we get our own first hand information. And like you know for example Chandrayaan త్రీకి grand success is actually Chandrayaan two ఏదైతే ఫెయిల్ అయిపోయి మన ఆర్బిట్లో ఆర్బిటర్ ఉందో Chandrayaan two, that actually gave a lot of volumes of volumes of data. That was the actually stepping stone for the success of the this one, because we, we have the lot of mapping, high resolution mapping. So that's uh, helped. Similarly, here also our data, our uh, astronauts, so will be giving all the data on the their own physiological factors and their body reaction to the microgravity, mm. and with all these things they will conduct and they will come.
Okay okay Raghunandan గారు, అంటే గతంలో అంటే అటు అమెరికా, చైనా, రష్యా వారు చేసినటువంటి గగన్యాన్కు మనం చేస్తున్నటువంటి దీనికి ఉన్నటువంటి తేడా ఏంటి? ఈ ఈ ప్రాజెక్టు మన మన దేశ అంతరిక్ష యాత్రలో ఎలాంటి ప్రత్యేకత ఉంటుంది దీనికి?
అవునండి, అయితే డెఫినెట్గా ఏ హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ అనేది ఎప్పుడైనా కూడా చాలా కీలకమైందండి. అఫ్కోర్స్ విదేశాల్లో ఉన్న ఈ మిగతా వాళ్ళంతా చంద్రమండలం దిగడం ఇంకా రకరకాలుగా చేస్తున్నారు. సో ఇందాక సార్ చెప్తున్నట్టుగా మనము యాక్చువల్లీ గగన్యాన్లో ఏం చేస్తున్నాము అంటే మనము వచ్చే సంవత్సరం పదహారు నిమిషాల కాల వ్యవధిలో మన శాస్త్రవేత్తలు ఈ వ్యోమగాములను భూమి కక్షలో ప్రవేశపెట్టాలి. అంటే ఆ క్రూ మోడ్యూల్ని భూమి కక్షలో ప్రవేశపెట్టాలి. ఆ క్రూ మోడ్యూల్లో ముందుగానే ఒకటి లేదా ముగ్గురు శాస్త్రవేత్తలు వ్యోమగాములు అందులో ఉంటారు.
ఓకే
సో పదహారు నిమిషాల్లో శ్రీహరికోట నుంచి బయలుదేరి భూమి కక్షలో ప్రవేశపెట్టిన తర్వాత ఈ క్రూ మోడ్యూల్, దానికి సర్వీస్ మోడ్యూల్ కూడా ఉంటుంది. ఆ సర్వీస్ మోడ్యూల్లో మీకు కావాల్సిన ఆక్సిజన్, ఫుడ్, అన్ని సప్లైస్ అన్నీ ఉంటాయి దాంట్లో. సో ఈ crew module and service module ఇవి మనకు భూమి భూమి నుంచి నాలుగు వందల కిలోమీటర్ దూరంలోకి శాస్త్రవేత్తలు ప్రవేశపెడతారండి. సో అది ఏం జరుగుతుందంటే ఒక మూడు నుంచి ఏడు రోజుల పాటు భూమి చుట్టూ చక్కర్లు కొట్టాలి. అయితే ఒక్కసారి తిరిగి రావడానికి తొంభై నిమిషాలు పడుతుందండి. అంటే మన శాస్త్రవేత్తలు సుమారుగా ఎనిమిది సెకండ్కి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ ప్రతి తొంభై నిమిషాలకు ఒకసారి తిరిగి రావాలి. సో ఇలా మన శాస్త్ర మన వ్యోమగాములు మూడు నుంచి ఏడు రోజుల పాటు చేయబోతా ఉన్నారు. సో ఈ gaganyaan అంటే ఇది మనం ఓన్లీ స్టార్టింగేనండి బేసికల్గా. సో మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నామంటే మన సొంత వెహికల్ ద్వారా, సొంత క్రూ మాడ్యూల్ ద్వారా మన వ్యోమగాములని కక్షలో పెట్టే సామర్థ్యత భారతదేశానికి కూడా ఉంది అనేది మనం ప్రూవ్ చేయబోతా ఉన్నాం. అయితే దీంట్లో ఒకటి ఏంటంటేనండి, ఇది చాలా క్రిస్ట అంటే ఎనీ టైం ఏదైనా జరగవచ్చు. అయితే ఇప్పుడు పదహారు నిమిషాల కాల భూమి కక్షలో ప్రవేశపెట్టాలి. సార్ ఏం చెప్పారంటే ఈ పదహారు నిమిషాల కాల వ్యవధిలో ఏమైనా జరిగితే ఏం చేయాలి? అయితే దానికోసం మనం ఏం చేస్తున్నామంటే ప్యాడ్ బోర్డ్ అంటే రకరకాల పరిస్థితుల్లో ఏమన్నా తేడా వస్తే ఎలా మన ఈ రాకెట్ నుంచి మన వ్యోమగాములను విడదీసి ఈ క్రూ మోడల్ని విడదీసి ఎలా సేవ్ చేయాలనే టెస్టులు ఆల్రెడీ రెండు అయినా ఇంకా మూడు చేయబోతున్నాం.
ఓకే
అదేవిధంగా ఇవి కంప్లీట్గా అయిపోయిన తర్వాత రెండు అన్మాన్డ్ మిషన్స్ చేస్తామండి. అంటే మనుషులు లేకుండా పూర్తిగా అన్నీ అమర్చి దాన్ని కక్ష ప్రయోజ ప్రయోజనం చేస్తాం. అయితే ఆ మనుషులు లేకుండా ఉన్నప్పటికీ అందులో ఒకటి చేయబోతున్నాం మన శాస్త్రవేత్తలు. అదేం చేయబోతున్నారంటే వ్యోమమిత్ర అనే ఒక ఫీమేల్ వాయిస్ డ్రెస్లో ఉన్న ఒక వ్యోమమిత్ర అనే రోబోట్ని మనం ప్రయోజనం చేయబోతున్నామండి ఈ అన్మాన్డ్ మిషన్స్లో. అంటే మానవ రహిత మిషన్స్ రెండు చేస్తాం కదా, ఇవి కూడా రెండు సక్సెస్. అంటే ఈ ఐదు సక్సెస్ కావాలి, రెండు అయిపోయినాయి ఆల్రెడీ, ఈ రెండు అన్మాన్డ్ మిషన్స్ కావాలి, అప్పుడు ఫైనల్ మిషన్.
ఓకే.
సో ఇది మన సీక్వెన్స్ అండి. అఫ్కోర్స్ ఫ్యూచర్లో మనం రానున్న రోజుల్లో ఇది కనుక సక్సెస్ అయిపోతే మనము సొంతంగా రెండు వేల ఇరవై ముప్పై ఐదు కల్లా భారతీయ international space station అనేది ఒకటి మనం నిర్మించుకుంటున్నాం నిర్మించుకుందామని చెప్పి మన ప్రధానమంత్రి గారు చెప్పారు. రెండు వేల ఇదంతా చేస్తూ చేస్తూ రెండు వేల నలభై ఏడులో భారతీయ భారతీయ వ్యోమగాములు చంద్రమండలం మీద నడవాలి అనేది ఒక టార్గెట్ అనమాట. సో ఇదంతా ఒక పెద్ద జర్నీ. ఆ జర్నీలో ఒక మొదటి అడుగు మన శాస్త్రవేత్తలు ఇప్పుడు వేస్తూ ఉన్నారు.
Okay
ఖచ్చితంగా మిగతా ఎవరికీ తీసిపోకుండా మనం చేస్తామనేది కూడా మన శాస్త్రవేత్తలు ఇప్పటికే వారి ధైర్యం చెప్ చెప్తా ఉన్నారండి కాన్ఫిడెన్స్తో.
okay okay Venkatanarayana గారు, మన అంటే మన దేశం ఇప్పటికే అంతరిక్ష పరిశోధనలో ఒక కీలక మైలురాళ్ళు దాటుతుంది. ఇటీవల అనేక ప్రయోగాత్మకంగా అనేక విజయవంతంగా ప్రయోగాలు చేసింది. ఇంకా భవిష్యత్తులో ఏం చేయబోతుంది గగన్యాన్తో పాటు పైప్ లైన్లో ఉన్నటువంటి ఇంకా కీలకమైన మిషన్స్ ఏంటి సార్?
ఓకే, ఇప్పుడు ఈ సంవత్సరం అన్మాన్డ్ gaganyaan రెండు వెహికల్స్ కాకపోతే కనీసం ఒకటి, నెక్స్ట్ ఇయర్ హాఫ్ ఫస్ట్ హాఫ్లో సెకండ్ అన్మాన్డ్, దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ లాస్ట్లో మెయిన్ మెయిన్ మ్యాండ్ మిషన్, దాని తర్వాత beyond twenty five so twenty six Shukrayaan ఒకటి ప్లాన్ చేస్తున్నాం. సో మనం నెక్స్ట్ ఉన్నటువంటి Venus twin planet, twin sister to Earth. దాని తర్వాత ఇప్పుడు మన ట్వంటీ ట్వంటీ ఎయిట్లో Chandrayaan four sample return from the moon. So అదొకటి మేజర్ ఇంపార్టెంట్ స్టెప్. దానిలో భాగంగా ఒక చిన్న ట్రయల్ కూడా మన చంద్రయాన్ త్రీలో మనం చేసాం.
ఆల్రెడీ చేసాం చేసాం
అది కూడా యాక్చువల్లీ చంద్రయాన్ త్రీ అన్ప్లాన్డ్గా it is a over time bonus from Bonus marks, bonus effort from the Chandrayaan three అని చెప్పి చెప్పుకోవచ్చు.
um.
ఒక మనం హాపప్ టెస్ట్ చేసాము మూన్ ల్యాండర్ తోటి. అదేవిధంగా ప్రొపల్షన్ మోడ్యూల్ని కూడా మన మూన్ ఆర్బిట్లో నుంచి తీసుకొచ్చి మన ఎర్త్ ఆర్బిట్లోకి మనం రిటర్న్ తీసుకొచ్చాము. దాని తర్వాత మనం ఇప్పుడు చెప్పినట్టుగా, రఘునాథ్ గారు చెప్పినట్టుగా, by twenty thirty five by twenty thirty five we should have our own space station. So Bharat Antariksh Kendra space station.
um.
So అదొకటి. దాని తర్వాత by twenty forty Indian landing on the moon.
um.
So these are the our complete up to twenty forty ఉన్నటువంటి ఒక థింగ్. ట్వంటీ థర్టీ ఫైవ్కి space station కూడా రెడీ అవుతుంది.
ఓకే
ట్వంటీ థర్టీ ఫైవ్కి స్పేస్ స్టే ఈ స్పేస్ స్టేషన్కి, ఈ మూన్ ల్యాండింగ్ మ్యాన్కి, వీటన్నిటికీ ఏంటంటే the first step is మన రఘునంద గారు చెప్పినట్టుగా ఈ manned mission is important. Manned mission తోటి ఇప్పుడు ఇవి space station కానీ మూన్ ల్యాండింగ్ కానీ ఇవన్నీ పాసిబుల్ అవుతాయి.
ఓకే ఇప్పుడు త- తమిళనాడులో ప్రధాని ప్రారంభించిన కొత్త లాంచింగ్ స్టేషన్కు ఉన్న ప్రత్యేకతలు ఏంటి సార్?
ఎస్, మీకు అందరికీ తెలుసు, మనకి ఇప్పుడు శ్రీహరికోటలో ఉన్నటువంటి స్పేస్ పోర్ట్ ఒకటే ఉంది మనకి. And one thing, two points are, we should have one alternative space port. అందుకని చెప్పి ఇంకొక స్పేస్ పోర్ట్ ఐడెంటిఫై చేసాం. That is one first point. Second point, ఇప్పుడు లాంచ్ ఫ్రీక్వెన్సీస్ కూడా పెరుగుతున్నాయి. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా small satellite launch vehicles and private వస్తున్నాయి. All these things are intended for the low earth orbit up to four hundred kilometers or six hundred kilometers. ఇవన్నీ ఇప్పుడు mostly low earth orbit and polar ఆర్బిట్లో ఉంటాయి. ఇప్పుడు శ్రీహరికోట కనుక మీరు చూస్తే మనకు కింద శ్రీలంక ఉంటుంది. మనం ఏ రాకెట్ అయినా సరే ఏంటంటే మనం శ్రీలంక మించి పోనివ్వలేం. సో మనం శ్రీలంకని అవాయిడ్ చేయడానికి మనం రౌండ్ అబౌట్ తీసుకొని, యూటర్న్ తీసుకొని వచ్చి మళ్ళీ కింది కన్యాకుమారి వైపు వచ్చి మనం లాంచింగ్ చేస్తున్నాం మనం. సో ఈ రౌండ్ అబౌట్ వల్ల ఏంటంటే మనకు పేలోడ్ అంటే శాటిలైట్ యొక్క బెనిఫిట్ మనం బాగా లూజ్ అవుతున్నాం. అదే కులశేఖరపట్నం అయితే ఏంటంటే it is just close to near to Kanyakumari, Thoothukudi డిస్టిక్లో ఉంది అక్కడ. అక్కడి నుంచి ఏంటంటే డైరెక్ట్గా మనం straight away without any compromising on the main land of the other countries and even our countries స్ట్రైట్గా మనం డౌన్వర్డ్స్ సౌత్లోకి వెళ్ళొచ్చు.
ఉమ్.
సో పేలోడ్ బెనిఫిట్ వస్తుంది.
Okay
So these are the advantage. One is alternative space port and second thing is advantage in the payload and the more commercial also we can afford.
Okay Raghunandan గారు, ఏ ప్రా ఏ ప్రయోగం చేసినా ఏ చేసినా కూడా ప్ర- ఏదో ఒక రంగంలో కీలకమైన మార్పు కనిపిస్తుంటుంది దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా. ఇప్పుడు ఈ గగన్‌యాన్ వల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సాధారణ జనజీవనం పైన ఎలాంటి ప్రభావం ప్ర- కనిపించే అవకాశం ఉంటుంది?
డెఫినెట్గా అండి. ఇప్పుడు యాక్చువల్గా మనము దీన్ని అర్థం చేసుకోవాలంటే పంతొమ్మిది వందల అరవైలో మనము అమెరికాలో జరిగిన అపోలో మిషన్స్ మనం చూడాలి. అసలు ఆ అపోలో మిషన్స్ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టి ఎంత అంటే మన దగ్గర ఏం చేస్తుందని ముందు మాట్లాడుకుంటే ఇక్కడ మనము అకాడమీ అంటే కాలేజెస్ని, యూనివర్సిటీస్ని ఇన్వాల్వ్ చేస్తున్నాం, ఇక్కడ శాస్త్రవేత్తలు ఇన్వాల్వ్ చేస్తున్నాం, ప్రైవేట్ కంపెనీస్ ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఈ గగన్యాన్లో కేవలం ఇస్రో ఒక్కటే చేయట్లేదు. సో వీళ్ళకి ఏమవుతుందంటే ఇది మనం సక్సెస్ఫుల్గా సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకురావాలి. ఇందాక మీకు ఏం చెప్పాను, పదహారు నిమిషాల్లో వెళ్ళాలి, భూమి చుట్టూ ఏడు రోజుల పాటు తిరగాలి, మళ్ళీ సేఫ్గా వాళ్ళు తిరిగి రావాలి. సో ఇవన్నీ జరగాలి అంటే ఇందులో ఎంతో మేధో సంపత్తి అవసరం ఉంది. ఆ మేధో సంపత్తి అంతా కూడా మనకి యూనివర్సిటీస్లో ఉన్నాయి. ఆ యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్స్ వాళ్ళందరూ, విద్యార్థులు అందరూ కూడా వారి యొక్క మైండ్, వాళ్ళ యొక్క టెక్నాలజీ అప్గ్రేడ్ చేసి ఆలోచించే ఒక అవకాశాన్ని మనకు ఈ యొక్క gaganyaan mission ఇస్తుందని చెప్పుకోవచ్చు అండి. అయితే ఇంకా డైరెక్ట్గా మనం మాట్లాడుకుంటే ఒక స్పేస్ మెడిసిన్ అనే ఒక సబ్జెక్టు కూడా మీకు చాలా ఉన్నదండి. అంటే భూమి మీద మనకి ఎన్నో సమస్యలు వస్తున్నాయి, ఎన్నో ఎన్నో diseases ఉన్నాయి.
Okay
సో వాటికి సమాధానాలు ఇప్పటికే అంతరిక్షంలో అంటే ఈ అంతరిక్ష ప్రయోగాలలో అక్కడున్న astronauts మీద ప్రయోగం చేయడం వల్ల చాలా విషయాలు మనకు బయటపడ్డాయి.
okay
సో డెఫినెట్గా దీని యొక్క బెనిఫిట్స్ సామాన్య మానవుడికి కూడా ఉపయోగపడేటట్టు ఉంటుంది. అండ్ ఇందాక సార్ చెప్పినట్టుగా ఈ నలభై ఏడు వరకు మిషన్సే కాకుండా డే టు డే లైఫ్లో ప్రజలకు ఉపయోగపడే ఎన్నో ఉపగ్రహాలు కూడా శాస్త్రవేత్తలు లాంచ్ చేయబోతా ఉన్నారు.
okay sir
and దేశానికి ఎంతో డబ్బును కూడా ఆర్జించబోతా ఉన్నారు.
okay sir
so డెఫినెట్గా ఆల్ ఇన్ ఆల్ మనం అందరం కూడా ఇప్పుడు హోప్ చేయాల్సింది ఏంటంటే ఈ వ్యోమగాములు, ఈ astronauts సేఫ్గా వెళ్ళి సేఫ్గా తిరిగి వచ్చే ఈ అయితే ప్ర ప్రస్థానం ఉందో అది సక్సెస్ఫుల్గా జరగాలనేదే మనందరూ భావించాల్సిన అవసరం ఉందండి.
okay sir, thank you sir, thank you చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద gaganyaan ద్వారా భారతదేశం మరోసారి అంతరిక్ష పరిశోధనలో తన సత్తా చూపెట్టుకోవాలని సిద్ధమవుతుంది. మిగతా దశలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసి మరోసారి ప్రపంచవ్యాప్తంగా అంతర్ అంతర్జాతీయ స్థాయిలో మన దేశం గర్వంగా నిలబడే పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని ఆశిద్దాం. ఇది నేటి Pratidhwani.